సార్వత్రిక ఎన్నికల ఫలితాల సంగతేమో కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు చేస్తున్న హంగామా మామూలుగా లేదు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ బోర్డులు తయారు చేయిస్తున్నారు. వాహనాల నంబర్ ప్లేట్ల స్థానంలో నేమ్ బోర్డులను తగిలిస్తూ ఆ చిత్రాలను సామాజిక మాధ్యమాల్లో పెడుతూ వైరల్ చేస్తున్నారు. ఫలితాలకు ముందే పవన్ను ఎమ్మెల్యేను చేసేసిన జన సైనికులు పనిలో పనిగా ఈ విషయంలో వైకాపా వాళ్ళు చేస్తున్న విమర్శలకు గట్టిగా బదులిస్తున్నారు.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు పూర్తయి మంగళవారం ఫలితాలు వెలువడనున్న వేళ ఎవరు అధికారంలోకొస్తారనే అంశంపై జోరుగా చర్చ జరుగుతోంది. పిఠాపురంలో విజయకేతనం ఎవరిదనే దానిపై ఆసక్తి నెలకొంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు మాత్రం పవన్ కళ్యాణ్ ఇప్పటికే గెలిచినట్లుగా భావిస్తున్నారు. అందుకే తమ నాయకుడు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడతారనే విశ్వాసంతో సోషల్ మీడియాలో సరికొత్త ప్రచారం ప్రారంభించారు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ నేమ్ బోర్డులు తయారు చేయించి తమ వాహనాలకు తగిలిస్తున్నారు. ముందుగా రాజోలులో ఓ జన సైనికుడికి ఈ ఆలోచన వచ్చింది. అతను తన బండికి నంబర్ ప్లేట్ స్థానంలో పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటూ బోర్డు పెట్టాడు. ఈ చిత్రాన్ని సామాజిక మాధ్యమాల్లో పెట్టడంతో వైరల్ గా మారింది. ఆ వెంటనే మిగతా జన సైనికులు దీన్నో ప్రచారంగా మార్చేశారు. నేమ్ బోర్డులు తయారు చేయించుకొని సామాజిక మాధ్యమాల్లో పెడుతున్నారు. పిఠాపురం వైకాపా శ్రేణులు కౌంటర్ గా వంగా గీత డిప్యూటీ సీఎం అంటూ బోర్డులను వదిలారు. చిర్రెత్తిన జన సైనికులు తమదైన శైలిలో ఎదురుదారికి దిగారు. ఈ వార్ ఇలా కొనసాగుతుండగా ఇప్పుడు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబుల్లో ఈ తరహా ఫోటోలు, వీడియోలు వైరల్ గా మారాయి. సినిమా హిట్ అయినా ఫట్ అయినా పవన్ కళ్యాణ్ క్రేజ్ లో ఏమాత్రం మార్పుండదు. జనసేన అధినేతగా ఇప్పుడు రాజకీయాల్లోనూ గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఆయన క్రేజ్ అలాగే కొనసాగుతోంది. తమ అభిమానాన్ని చాటుకునే క్రమంలో ఫ్యాన్స్ ఎప్పటికప్పుడు వినూత్నంగా ఆలోచిస్తున్నారు. అందుకే ఇలాంటి కొత్త తరహా ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ ఫోటోలు, జనసేన జెండాలు, గాజు గ్లాస్ స్టిక్కర్లు తమ వాహనాలపై అతికించిన వారు పోలింగ్ తర్వాత ట్రెండ్ మార్చారు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే తమ్ముడు అనే స్టిక్కర్లతో కూడిన వాహనాలు ఇప్పుడు గోదావరి జిల్లాల్లో కనిపిస్తున్నాయి. అభిమానులందు పవన్ అభిమానులు వేరయ్యా అనేలా సోషల్ మీడియాలో పోస్టుల వర్షం కురిపిస్తున్నారు. నేమ్ బోర్డుల ప్రచారం రోజుకో కొత్త మలుపు తిరుగుతుండగా ఫలితాలు వచ్చే నాటికి ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి మరి.